Hi everyone, welcome to Sai Renu's kitchen. ఈరోజు వీడియోలో ఉసిరికాయ చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, అలాగే ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఈ మెజర్మెంట్స్తో ట్రై చేయండి, చట్నీ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అలాగే 2 మంత్స్ వరకు పాడవకుండా ఉంటుంది, స్టోర్ చేసుకోవచ్చు అండ్ సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా ఉసిరికాయ చట్నీ ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఆ తర్వాత ఒక 1 స్పూన్ వరకు మెంతులు యాడ్ చేసుకోవాలి. ఒక 4 స్పూన్స్ వరకు ఆవాలు కూడా యాడ్ చేసుకొని కొంచెం వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత పక్కకు పెట్టేసి అవి చల్లారేంతలోపు స్టవ్ పై ఇంకో ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ కేజీ వరకు 500 గ్రామ్స్ నువ్వుల నూనె యాడ్ చేసుకోవాలి. కొంచెం నువ్వుల నూనె యాడ్ చేస్తే టేస్టీగా చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఒక 1 కేజీ వరకు ఉసిరికాయలు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఆ తర్వాత ఆయిల్లో సరిపడే అన్ని వేసి కొంచెం దూరగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం దూరగా వేయించుకోవాలి. ఆయిల్లో సరిపడే అన్నీ వేయాలి, మళ్ళీ ఎక్కువగా కూడా వేయకూడదు. ఒక్కొక్క వాయిగా వేయించుకోవాలి. 1 కేజీ ఉసిరికాయలకి హాఫ్ కేజీ నూనె సరిపోతుంది. కొంచెం నువ్వుల నూనె అయితే టేస్టీగా బాగుంటుంది. ఆ తర్వాత ఇలా దూరగా వేగిన తర్వాత తీసేయాలి. ఇలా అన్నీ ఒక్కొక్క వాయిగా ముందుగా వేయించుకొని పెట్టుకొని ఆ తర్వాత ఇందాక చల్లారి పెట్టుకున్న ఆవాలు మెంతులు ఉన్నాయి కదా, అవి మిక్సీ పట్టేసుకొని పక్కకు పెట్టేయాలి. అదే ఆయిల్లో ఒక 1 స్పూన్ వరకు ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 1 స్పూన్ వరకు జీరా కూడా యాడ్ చేసుకొని ఒక 4-5 ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 1 స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని నూనె పూర్తిగా చల్లారిన తర్వాత 2 ఎల్లిగడ్డలు తీసుకొని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని అవి యాడ్ చేసుకోవాలి. నూనె పూర్తిగా చల్లారిన తర్వాతనే యాడ్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేస్తే మొత్తం నల్లబడుతుంది కాబట్టి అలా ఆయిల్ చల్లారిన తర్వాత యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని ఆ తర్వాత ఒక 100 గ్రామ్స్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. ఒక 100 గ్రామ్స్ వరకు ఉప్పు యాడ్ చేసుకోవాలి, ఈక్వల్గా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకున్న ఆవాలు మెంతులు ఉంది కదా, అది మొత్తం యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. 1 కేజీ ఉసిరికాయలకి ఒక హాఫ్ కేజీ ఆయిల్, అలాగే 100 గ్రామ్స్ ఉప్పు, 100 గ్రామ్స్ కారం యాడ్ చేస్తే సరిపోతుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, చట్నీ చాలా టేస్టీగా బాగుంటుంది. ఆ తర్వాత ఇందాక వేయించుకున్న ఉసిరికాయలు కూడా మొత్తం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి ఆ తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా పూర్తిగా మిక్స్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. అలా చల్లారిన తర్వాత ఒక 2 లెమన్స్ తీసుకొని లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాతనే యాడ్ చేసుకోవాలి. ఇలా లెమన్ జ్యూస్ యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకుంటే ఉసిరికాయ చట్నీ రెడీ అండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అలాగే 2 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు, సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. అలాగే మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.